ఇక టీకా అంటే జీవితకాలమని వైద్య రంగం చెబుతుంటుంది. కానీ కోవిడ్ టీకా కాలం కేవలం ఆరు నెలలు మాత్రమేనన్న అంశం కొంత ఆందోళనకు గురిచేసింది. ఏయూలో పీజీ విద్యార్థుల బృందం దీని వెనకున్న అసలు రహస్యాన్ని ఛేదించేందుకు పరిశోధనలు చేసింది. దాదాపు రెండున్నరేళ్ల అని పరిశోధనల తర్వాత వైరస్పై కోవిడ్ నైన్టీన్ టీకా పనితనానికి సంబంధించిన విషయాలను కనుగొన్నారు. టీకా దీర్ఘకాలం పనిచేయకపోవటానికి అసలు కారణం వైరస్ ఎప్పటికప్పుడు వివిధ వేరియంట్లలోకి రూపాంతరం చెందేలా ఉన్న అస్థిరత్వమే అసలు కారణమని పరిశోధనలో స్పష్టమైంది. కరోనా వైరస్ స్పైక్ ప్రోటీన్లో కొన్ని భాగాలు అస్థిరత్వం కలిగి ఉండటం వలన అవి ఘన పదార్థాలుగా కాకుండా క్షణిక కాలం పాటు ద్రవ స్థితిలోకి పరివర్తనం చెందుతున్నాయి. అందువల్లే కోవిడ్ నైన్టీన్ టీకా ప్రభావంతో శరీరంలో ఉత్పత్తి అయిన వైరస్ ప్రతిరోధకాలు ఈ మార్పుల కారణంగా వెళ్లిపోతున్నాయని టీ క్యాప్స్ ప్రయోగశాల వ్యవస్థాపకులు ప్రొఫెసర్ రవికిరణ్ తెలిపారు.
డాక్టర్ రవికిరణ్ ఏడిది. సో ఇక్కడ యూనివర్సిటీలో మేము టీక్యాప్సీ ల్యాబొరేటరీస్ అని ఒక స్టార్టప్ కంపెనీ, నేను I'm the founder of the T CAPSI Laboratories. So మేము చేసింది ఏంటంటే రీసెంట్గా కరోనా వైరస్ వ్యాక్సిన్స్ ఎందుకు పనిచేయట్లేదు అనే విషయం మీద మేము వర్క్ చేసాము. సో ఇనీషియల్గా ట్వంటీ ట్వంటీలో ఈ ఒమైక్రాన్, డెల్టా వేరియంట్స్ అవి లేనప్పుడు క్లినికల్ ట్రయల్స్లో ఉన్న వ్యాక్సిన్స్ కొంతమందికి పనిచేసే, కొంతమందికి సరిగా పనిచేయలేవు. సో మాకు అప్పుడు డౌట్ వచ్చిందనమాట. అంటే ఈ న్యాచురల్గా వచ్చిన కరోనా వైరస్లో ఎటువంటి మ్యూటేషన్స్ లేకపోయినా కూడా మనం తీసుకున్న వ్యాక్సిన్ క్లినికల్ ట్రయల్స్లో కొంతమందికి పనిచేస్తుంది, కొంతమందికి ఎందుకు పనిచేయట్లేదని డౌట్ వచ్చింది. సో అప్పుడు అసలు ఈ వైరస్లో ఉన్న ఈ స్పైక్ ప్రోటీన్, అంటే మన వ్యాక్సిన్కి మెయిన్గా స్పైక్ ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్. సో ఆ స్పైక్ ప్రోటీన్లో కూడా ఆర్బిడి, రిసెప్టార్ బైండింగ్ డొమైన్ అని ఒక చిన్న భాగం, ఆ భాగం అసలు ఎలా ఉంటుంది, ఆ స్ట్రక్చర్ అది ఎలా ఉంటుంది అని చెప్పేసి మేము అనలైజ్ చేయాలని స్టార్ట్ చేసాం. సో ఈ ప్రోటీన్ని అనలైజ్ చేయడానికి దీని తాలూకా జీన్ని మేము యుఎస్ నుంచి తెప్పించాము. తెప్పించి ఇక్కడ క్లోనింగ్ అది చేసి బ్యాక్టీరియాలో ఈ ప్రోటీన్ ఎక్స్ప్రెషన్ ప్యూరిఫికేషన్ అది చేసాము. చేసిన తర్వాత మా స్టూడెంట్ మణికంఠ ఈ ప్రోటీన్ తోటి వర్క్ చేస్తున్నప్పుడు బయోకెమికల్ అనాలిసిస్ అది చేస్తున్నప్పుడు ఒకసారి నా దగ్గరికి వచ్చి, సార్ ఇది ప్రోటీన్ లిక్విడ్గా మారిపోతుంది, స్టేబుల్గా ఉండట్లేదు అని చెప్పి చెప్పారు. చెప్తే ఎక్స్పెరిమెంట్లో ఏమైనా ఫాల్ట్ ఉందేమో అని చెప్పేసి మళ్ళీ రిపీట్ చేయమన్నాము. ఒక దాదాపు త్రీ ఫోర్ టైమ్స్ రిపీట్ చేసినప్పుడు we got the same result. ఆ ప్రోటీన్ అన్స్టేబుల్గా ఉండి లిక్విడ్లోకి మార్ మారిపోతుంది. సో అప్పుడు మాకు డౌట్ వచ్చిందనమాట, ఇది ప్రోటీన్ స్టెబిలిటీ లేకపోవడం వల్ల యాంటీబాడీస్ సరిగ్గా వర్క్ అవ్వట్లేదు అని చెప్పేసి మాకు అప్పుడు డౌట్ వచ్చి కంప్యూటర్ సిమ్యులేషన్స్ కూడా చేసాము. కంప్యూటర్ సిమ్యులేషన్స్ చేసినప్పుడు ఆ కంప్యూటర్ సిమ్యులేషన్స్లో కూడా రిజల్ట్ సేమ్, ఈ ఆర్బిడి ప్రోటీన్ అనేది స్టేబుల్గా లేదు అని కన్ఫర్మ్ చేశాయి. ఆ కన్ఫర్మ్ చేయడం వల్ల ఇంకా మాకు సాలిడ్గా అర్థమైంది ఏంటంటే, ఈ ఆర్బీడీ అనే ప్రోటీన్ ఏదైతే ఉందో అది స్టేబుల్గా లేకపోవడం వల్ల మనం తీసుకున్న టీకా వల్ల వచ్చిన యాంటీబాడీస్ సరిగ్గా పనిచేయట్లేదు. అంతేకాని ఇప్పుడు అంటే ఒమైక్రాన్, డెల్టా వాటిల్లో ఉన్న మ్యూటేషన్స్ వల్ల కూడా యాంటీబాడీస్ పనిచేయవు. బట్ ప్రధానంగా అసలు ఈ మ్యూటేషన్స్ లేని కరోనా వైరస్ మీద కూడా ఎందుకు పనిచేయట్లేదు అనే దానికి ఇది ఒక కారణం. సో ఇది మేము యాక్చువల్గా పబ్లిష్ చేయాలని చాలా సైంటిఫిక్ జర్నల్స్, ఒక రెండు మూడు సైంటిఫిక్ జర్నల్స్కి మేము పంపించాము. కాకపోతే ఇది ప్రపంచంలో ఎవరు ఇంతకుముందు చేయకపోవడం వల్ల మమ్మల్ని ఎవరు సరిగ్గా నమ్మలేదు. సో అందరూ కూడా చాలా సస్పీషియస్గా ఉన్నారన్నమాట. అందువల్ల మా పేపర్ రిజెక్ట్ అయిపోయింది. బట్ ఫైనల్లీ రీసెంట్గా ఎల్సెవియర్ పబ్లిషర్స్లో బీబీఏ అనే జర్నల్ వాళ్ళకి మేము సబ్మిట్ చేసినప్పుడు చాలా స్ట్రాంగ్గా స్టోరీ రాసి పంపించాం. పేపర్ మొత్తం రిజల్ట్స్ అన్నీ పెట్టి పంపిస్తే వాళ్ళు అంటే వాళ్ళు కూడా వెంటనే యాక్సెప్ట్ చేయలేదు. వాళ్ళు కూడా చాలా స్క్రూటినీ చేశారు. మమ్మల్ని ఎక్స్పెరిమెంట్స్ అవి రిపీట్ చేయమన్నారు. దాదాపు మళ్ళీ రెండు మూడు సార్లు ఎక్స్పెరిమెంట్స్ రిపీట్ చేసి ఆ డేటా అంతా మళ్ళీ వాళ్ళకి పంపించడం జరిగింది. అవన్నీ స్క్రూటినైజ్ చేసి ఫైనల్గా వాళ్ళు కన్విన్స్ అయ్యారు. కన్విన్స్ అయ్యి ఈ పేపర్ని యాక్సెప్ట్ చేశారు. సో నవంబర్ పంతొమ్మిదిని the paper got published, online publish అయింది మా పేపరు. సో ఇప్పుడు దీనివల్ల ఏంటంటే మనకి కొత్తగా ఒక విషయం తెలిసింది, మ్యూటేషన్స్ ఉంటేనే వ్యాక్సిన్స్ పనిచేయవు అనేది ఒక కారణం అయితే, మ్యూటేషన్స్ లేకపోయినా కూడా ఆ ఆర్బీడీ అనే పార్ట్ ఏదైతే ఉందో అది స్ట్రక్చర్ స్టేబుల్గా లేకుండా లిక్విడ్ ఫేజ్లోకి వెళ్ళిపోవడం వల్ల కూడా యాంటీబాడీస్ పనిచేయవు అనే విషయం మనకు తెలిసింది. కాకపోతే ఫ్యూచర్లో ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో మనం కొత్తగా వ్యాక్సిన్ డిజైన్ చేయాలి అంటే ఆ వ్యాక్సిన్ నుంచి వచ్చిన యాంటీబాడీస్ ఇలా లిక్విడ్ షేప్లో, లిక్విడ్ ఫేజ్లో ఉన్న యాంటీజెన్స్ అంటే ఆర్బీడీని కూడా టార్గెట్ చేసే విధంగా మనం డిజైన్ చేయాలి. సో దీనికి మేము క్వాంటమ్ కంప్యూటింగ్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించాలని అనుకుంటున్నాము. ఎందుకంటే అది లిక్విడ్ ఫేజ్లో ఉన్నప్పుడు ఆర్బీడీ ఎలా బిహేవ్ చేస్తుంది అనేది మనకు ఒక క్లియర్ ఐడియా రాదు. It's beyond the human imagination. So అందువల్ల ఒక మెషిన్ మెషిన్ లెర్నింగ్ ప్రోటోకాల్స్ ఉపయోగించి కంప్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి we are going to go for artificial intelligence along with the quantum computing.